హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sri My Raji. ఈరోజు వీడియోలో మంచి గ్రేవీతో టేస్టీగా mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, బగారా రైస్, గారె దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా mutton curry ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే కనుక. తప్పకుండా అయితే ఈ వీడియో పూర్తి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియో ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా mutton curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలాగ పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ రెండు కూడా బాగా వేగాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేపుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు, ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. ఈ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మటన్ వేసుకోవాలి. ముందుగానే శుభ్రం చేసుకొని పెట్టుకున్న మటన్ వేసుకోవాలండి. ఈ మటన్ అనేది మనం శుభ్రం చేసుకునేటప్పుడు దీంట్లో కొంచెం అంత ఉప్పు వేసేసుకొని నీట్గా వాష్ చేసుకున్నారంటే కనుక మనకి మటన్ అనేది స్మెల్ రాదు. ఇప్పుడు మటన్ అంతా వేసేసిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా వేసుకోవాలి. వేసేసి ఎంత కూడా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఆయిల్ అంతా బాగా పైన తేలాడేంత వరకు, ముక్క 50% ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఈ విధంగా చేశారంటే కనుక mutton curry అస్సలు స్మెల్ రాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ కూడా మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నానండి. మీరు చూసినట్టయితే కనుక చాలా వరకు బాగా ఉడికిపోయింది mutton curry అనేది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు రాళ్ళ ఉప్పు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక 3 స్పూన్ల వరకు కారం వేసాను. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ఈ ఉప్పు కారం మటన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక టమాటా, ఒక ఆనియన్ మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా పేస్ట్ వేసేసుకోండి.
ఈ పేస్ట్ వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనకి గ్రేవీనెస్ ఇస్తుందండి, ఆనియన్ టమాటా పేస్ట్ అయితే కనుక. తర్వాత మసాలా పొడులు వేసుకోవాలి. ముందుగా ఒక స్పూను గరం మసాలా వేసాను, ఒక స్పూను ధనియాల పొడి వేసానండి. తర్వాత వచ్చేసి ఒక స్పూను మటన్ మసాలా వేసాను. కొంచెం కస్తూరి మేతి ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని పైన మూత పెట్టేసి ఆయిల్ అంతా కూడా బాగా పైన తేలాడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి. మీరు చూసినట్టయితే కనుక పైన అంతా ఆయిల్ తేలాడి కర్రీ అయితే బాగా కలర్ఫుల్గా చూస్తుంటే నోరు ఊడిపోతుంది. మనకి mutton curry అయితే రెడీ అయిపోయినట్టే అండి. మంచి గ్రేవీతోటి, చిక్కటి గ్రేవీతోటి టేస్టీగా mutton curry అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పైన సన్నగా కట్ చేసి పెట్టుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలండి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే mutton curry అయితే రెడీ అయిపోయింది. ఈ mutton curry అన్నం, చపాతీ, పలావ్ దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి పెసరపప్పు గారెలు చేశానండి. దాంట్లో కాంబినేషన్ mutton curry అయితే చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు గారెలు వీడియో అయితే నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. మీరు కూడా అయితే ఈ mutton curry ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించింది మర్చిపోకుండా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోలో కలుద్దాం. Thank you for watching.